పవన్ కళ్యాణ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలో కూడా ఆయనకంటూ ఒక గుర్తింపు ఉన్న ఒక వ్యక్తి. అంటే అటు నాయకుడు గాను ఇటు స్టార్ గాను రెండు విధాలుగా కూడా ఒక పర్సనాలిటీ పరంగా మోడీ అంటే యావత్ దేశం కూడా మెచ్చుకుంది. అందుకే ఆయన అన్నిసార్లు ప్రధానిగా ఎన్నికయ్యే ఎన్నికయ్యారు. ఇక మనం చూస్తే మోడీకి పవన్ కళ్యాణ్కి వీళ్ళిద్దరికీ కూడా కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అవుతుంది. ఇక్కడ చూస్తే ఈరోజు ఏదైతే సభ జరిగిందో పునఃప్రారంభం అంటే రాజధాని పునఃప్రారంభ సభ, ఆ సభలో మోడీ ఒక చిన్న పిల్లాడికి చాక్లెట్ ఇచ్చినట్టుగా పవన్ కళ్యాణ్కి పిలిచి, అది కూడా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారితో పిలిపించి పక్కన, అంటే కుర్చీలు దూరంగా ఉన్నాయి కదా, దగ్గరికి వచ్చిన తర్వాత చాక్లెట్ ఇచ్చారు. అది అందరినీ కూడా చాలా కదిలించింది ఒక ఎమోషనల్ గా. ఎందుకంటే ఒక చిన్న పిల్లవాడిగా చూస్తున్నాడు మోడీ పవన్ కళ్యాణ్ అనేటువంటి ఒక నెరేటివ్ అయితే వెళ్ళింది. అయితే అది ఆయన మనస్ఫూర్తిగా మనసులోంచి వచ్చింది. భారతదేశాన్ని ఆయన ఒక కుటుంబంగా చేసుకుని ముందుకెళ్తూ ఉన్నారు. ఆ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా స్పీచ్ లో చెప్పారు. ఇకపోతే ఆయన రాజకీయ వారసుడిగా కానీ లేకపోతే ఆయన వ్యక్తిత్వానికి వారసుడిగా కానీ పవన్ కళ్యాణ్ ఎంచుకున్నారా అనే ఒక డౌట్ కూడా వస్తుంది. ఎందుకంటే మిగతా వాళ్ళందరినీ ఒకలా చూస్తారు, ఆయన పవన్ కళ్యాణ్ ఒకలా చూస్తారు. చాలా సభల్లో ఆయన ఆ అంటే కొంచెం దూరంగా ఉన్నా లేకపోతే పక్కనే కొంతమంది ఏంటంటే దూరంగా ఉన్నారనుకోండి, దూరంగా ఉన్నారు కదా అని ప్రోటోకాల్ ప్రకారం ఏదో జస్ట్ నమస్కారం పెట్టి వెళ్ళిపోతుంటారు. అలా కాదు, దగ్గరికి పిలిపించుకుని మాట్లాడడం, పవన్ కళ్యాణ్ అనే తుఫాన్తో పోల్చడం, ఇక ఇవన్నీ చూస్తుంటే ఆయన వారసుడిగా కానీ ఈయన భావిస్తున్నారా అనేటువంటి ఒక డౌట్ కూడా వస్తుంది. బహుశా ఇప్పుడు అందరూ కూడా సౌత్ ఇండియన్ లీడర్ గా ఎమర్జ్ అవుతారు పవన్ కళ్యాణ్ అంటున్నారు. ఫ్యూచర్ లో ఇండియాలోనే ఒక టాప్ లీడర్ గా కూడా పవన్ కళ్యాణ్ ఎమర్జ్ అవ్వచ్చు. పవన్ కళ్యాణ్ గారిని మోడీ గారు ఒక వారసుడిగా కూడా ప్రకటించే అంత స్థాయి ఉందేమో అనిపిస్తుంది ఆ వాళ్ళిద్దరికి మిస్టరీ కూడా చూస్తూ ఉంటే. ఏ సభలో అయినా సరే ఆయన ఆయనతో ఎటకారం ఆడడం కానీ వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధం అయితే చాలా బాగుంటది. కాషాయ వస్త్ర వస్త్రాలు కానీ లేకపోతే ఎక్కువగా ఆయన మాలలో కానీ ఉంటూ ఉంటున్నారు ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు. దానికి సంబంధించి కూడా ఆయన ఏంటి హిమాలయాలకు కానీ వెళ్ళిపోతావా అంటూ కూడా చమత్కరించారు. అంత ఆ ప్రేమిస్తారు పవన్ కళ్యాణ్ గారిని. ఈ రోజు అమరావతిలో జరిగినటువంటి ఈ సభ సాక్షిగా ఆయన చాక్లెట్ ఇవ్వడం, అంతమంది వేలాది మంది ఎక్కడ ఉన్నారు, కోట్ల మంది టీవీలో చూస్తారు. ఒక మంచి గెస్చర్ గా, ఒక ప్రేమపూర్వకంగా ఒక చిన్న పిల్లవాడికి ఇచ్చినట్లుగా ఇవ్వడం చూస్తుంటే మోడీ కానీ పవన్ కళ్యాణ్ ని వారసుడిగా అనుకుని ఆ విధంగానే ముందుకెళ్తారా అనేటువంటి అభిప్రాయం కూడా కలుగుతుంది.